Hi friends, welcome to my channel Ganishka vlogs. ఈరోజు వీడియో వచ్చి రాగి పిండితో అయితే లడ్డు అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. protein laddu హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి ఎలా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం కావాల్సిన ఐటెం ఒక కప్ అయితే రాగి పిండి తీసుకున్నాను. కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయినాక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసాను. నెయ్యి హీట్ అయినాక రాగి పిండి అయితే ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. At least ten minutes fry చేసుకోవాలి మీడియం ఫ్లేమ్. ఫ్రై అయ్యాక ఒక బౌల్లో అయితే రాగి పిండిని అయితే తీసుకున్నాను. ఒక కప్పు అయితే పల్లీలు అయితే తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. ఫ్రై అయితే చూడు, ఫ్రై అయితే చాలా బాగా అయ్యాయి. ఇప్పుడైతే మనం వైట్ పార్ట్ అయితే తీసుకున్నాం. మిక్సీ జార్లో వేసి కొంచెం ముచ్చి బుచ్చిగా దంచాలండి. అదే కప్పు ఒక కప్పుతో అయితే బెల్లం తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చాలా బాగా వచ్చింది పాకం అయితే. ఇప్పుడైతే ఆ కప్పు యాలకల పొడి అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ మనకు లైట్గా సాల్ట్ అయితే వేసాను. ఈ పల్లీలు దాంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ అయినాక ఇప్పుడు ఆ బెల్లం పాకం అయితే దీంట్లో అయితే వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. రెడీ అయిపోయిందండి. చేతికైతే అసలు కంటుకోకుండా లడ్డు అయితే చాలా బాగా వచ్చినాయి. చూడండి చాలా అంటే చాలా బాగుంది. హెల్త్కి చాలా మంచిదండి. చిన్న వాళ్ళే కాదు పెద్దవాళ్ళకి కూడా ఎంతో ఇష్టపడి తింటారు ఈ లడ్డుని. ఎన్నో పోషక విలువలు అయితే ఉన్నాయి ఈ లడ్డులో. ఇప్పుడైతే లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
Please like, share and subscribe my channel Ganishka vlogs. Thank you.